పెట్టుకొని ఇంచుమించు కోయిట్లో ఉంచి ఇండియాకు వచ్చాను. కోయిట్లో తప్పకుండా పర్సు ఉండాలి, ఎందుకంటే బతాక ఉండాలి, డబ్బులు ఉండాలి కాబట్టి. ఇక్కడికి వచ్చిన తర్వాత వచ్చిన ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు పర్సు పెట్టుకునే అలవాటు ఉండింది. తర్వాత అలవాటు కూడా లేదు. నేను ఎప్పుడు డబ్బులు పెట్టుకోను. అమ్మగారు ఎగతాళి చేస్తుంటారు, నీ పర్సులో ఎప్పుడు కూడా నీ దగ్గర ఒక్క రూపాయి కూడా ఉండదు. నేనంటాను, అయినా నేను కోటీశ్వరుణ్ణే, ఎందుకంటే నా దేవుడు నాలో ఉన్నాడు. డబ్బుంటే నేను సంతోషంగా కాదు, లే డబ్బు మీద అసలు మనసే లేదు దేని బిడ్డలారా. కానీ నేను సంతోషంగా బ్రతుకుతున్నాను, నెమ్మది కలిగి బ్రతుకుతున్నాను, సుఖంగా కలిగి బ్రతుకుతున్నాను. ఎవరి ద్వారా అంటే యేసయ్య ద్వారా. యేసయ్య ఇస్తాడు సమాధానం, శాంతి, నెమ్మది. రా యేసయ్య దగ్గరికి రా. ప్రభుకు స్తోత్రం కలుగుగాక. ఇంకా ఏముంటాయి మన దగ్గర? లూకా సువార్త దేవుని బిడ్డ.